ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ గారు రీసెంట్ టైంలో పుష్ప టూ సినిమా ప్రీమియర్ షోస్ అయితే క్లోజ్ అయిపోయాయి. సో ఆ షో చూసాకైతే టాక్ అయితే ఎలా ఉందంటే, ఫస్ట్ హాఫ్ వచ్చేసి చాలా యావరేజ్గా, ఫుల్ లెంతీగా, లెంతీ సీన్స్ ఎక్కువ అనిపించేసాయి. సో మొత్తానికైతే introduction scene and interval scene just best అనిపించేసాయి. ఇంకా సాంగ్స్ మనకు feeling song okay. So second half వచ్చేసరికల్లా చాలా ఎలివేషన్స్ పడ్డాయి. అదేవిధంగా క్లైమాక్స్ సీన్ మాత్రం అదృష్టం అని చెప్పేస్తూ, సో మొత్తానికైతే అల్లు అర్జున్ గారి యాక్టింగ్ మాత్రం రప్ప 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 రప్పాడించేసాడు భయ్యా, మామూలు కాదు. ఊచ కోత యాక్టింగ్ అంటే అస్సలు ఆయనకి నేషనల్ అవార్డు వచ్చిందంటే నాకు అర్థం అవ్వలేదు. ఎందుకంటే ఈ సినిమాకి అయితే ఖచ్చితంగా మళ్ళీ వచ్చేస్తుందేమో అన్నట్టుగా యాక్టింగ్ చేస్తాడు, జీవించాడు భయ్యా. సో మొత్తానికైతే మనకు అల్లు అర్జున్ గారు కనిపించారు, ఆ క్యారెక్టరేషన్ కనిపిస్తుంది. సో మామూలుగా లేదు, బలపెక్కిన పుష్ప ఎలా ఉంటాడో అస్సలు ఆ రేంజ్లో చూపించేశారు. సో మొత్తానికైతే ఈ సినిమాకి సంబంధించి మన విషయం ఏమిటంటే, ఈరోజు టాపిక్ ఒకటేనండి, ఈ సినిమా రేటింగ్ ఈ విషయం కాదు, ఇందులో మాట్లాడిన ఒక డైలాగ్ అది ఏమిటంటే, ఎవట్రా బాసు ఎవరికిరా బాసు, ఆడికి ఆడి కొడుక్కి ఆడి తమ్ముడికి కూడా నేనే బాస్ అని చెప్పి ఈ డైలాగ్ అయితే వస్తుంది. ఈ డైలాగ్ వచ్చినప్పుడు మాత్రం థియేటర్లో మెగా ఫ్యాన్స్ ఫుల్ డిసప్పాయింట్ భయ్యా. ఎందుకంటే కొందరు యాంటీ ఫ్యాన్స్ ఉంటారు కదా అల్లు అర్జున్లో, సో వాళ్ళు ఇప్పుడు ట్విట్టర్లో ఏమేస్తారంటే మెగా ఫ్యామిలీని ఉద్దేశించి ఈ డైలాగ్ చెప్పారు, ఈ డైలాగ్ రాశారు అని చెప్పేసి చాలామంది అయితే నెటిజన్లు ఫుల్ సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు, ట్విట్టర్ వార్ నడుస్తుంది. సో ఇదే విధంగా కంటిన్యూ అయితే మాత్రం చాలా రచ్చ రచ్చ జరిగేటట్టుంది. అదేవిధంగా చాలామంది తెలియని విషయం ఏంటంటే, ఇప్పుడు అల్లు అర్జున్ గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు చిరంజీవి గారు, సో ఎవరు కూడా నెగిటివ్గా రియాక్ట్ కాలేదు, నెగిటివ్గా పోస్ట్ చేయలేదు. బట్ కానీ ఫ్యాన్స్ మాత్రం, కొందరు యాంటీ ఫ్యాన్స్ మాత్రం వీటి ఈ డైలాగ్ని కేవలం మెగా ఫ్యామిలీని ఉద్దేశించి రాశారు అని చెప్పేసి చాలా వరకు అయితే డైలాగులు పేలుతున్నాయి. అస్సలు థియేటర్లో రెస్పాన్స్ మాత్రం అప్పుడు చూడాలి మీరు, ఆ డైలాగ్ వచ్చినప్పుడు అసలు మీరు ఎక్స్పెక్ట్ చేసినారు భయ్యా అలా ఉండేది. సో మొత్తానికైతే వాళ్ళ ఫ్యామిలీస్లో ఎవరికి గొడవలు లేవు, వాళ్ళు వాళ్ళు ఒకటి అయిపోయారు. బట్ కానీ ఫ్యాన్స్ మాత్రం ఇంకా వదలలేదు ఆ గొడవని, సో కంటిన్యూ చేస్తున్నారు. సో మీరేమనుకుంటున్నారో ఈ డైలాగ్ గురించి, వారి గురించి, మీరు ఎవరు సపోర్ట్ చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా పుష్ప సినిమాకి వెళ్తే సినిమా బాగుందా బాగాలేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో మొత్తానికి అయితే మన రేటింగ్ అయితే నైట్ చేసాం. So first day first show and premiere షోకి ఇచ్చేసాం. ఇంకా సినిమాకి సంబంధించి డైలాగ్స్ గురించి చాలా వరకు అయితే సినిమాలు చాలా చాలా మ్యాటర్స్ ఉన్నాయి, మంచి మంచి వీడియోస్ వస్తుంటాయి. ఖచ్చితంగా లైక్ చేయండి, మంచి రీచ్ ఉంటుంది. సో అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే డిసప్పాయింట్ కావద్దు, సినిమా అయితే ఫస్ట్ చూడొచ్చు, one time watch movie. Second half మాత్రం అల్లడి చేశాడు, రప్ప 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 అని చెప్పా కదా, మామూలు లేదు. సో కామెంట్ చేయండి.